విజయవాడ గాంధీనగర్ లో ప్రపంచ శాంతి పార్టీ అధ్యక్షుడు KA పాల్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాస్టర్ ప్రవీణ్ది హత్య, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇదే విషయాన్ని హైకోర్టులో చెప్పా. సిట్టింగ్ జడ్జి లేదా సిబిఐతో విచారణ చేయించాలన్నారు. పోలీసులు ఈ కేసు ఛేదించడంలో విఫలమయ్యారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రవీణ్ పగడాలకు మద్యం అలవాటు లేదు. ఇరవై రెండు రోజులు గడుస్తున్నా పోస్టుమార్టం రిపోర్టు ఎందుకు బయటకి ఇవ్వలేదు? ఈ దుర్మార్గులు ప్రవీణ్ ను తాగుబోతుగా చిత్రీకరించారు. పోస్టుమార్టం రిపోర్టు విడుదల చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎందుకు క్లోజ్ చేశారని ప్రశ్నించారు. ఘటనకు ముందు ప్రవీణ్ కు చాలా బెదిరింపులు వచ్చాయి. బెదిరింపుల గురించి ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయలేదు? ఈ కేసుకు సంబంధించి ఎస్పీతో సీఎం చంద్రబాబు నలభై ఐదు నిమిషాలు ఎందుకు మాట్లాడారన్నారు. రాష్ట్రంలో చర్చిలు ఎన్ని ఉన్నాయో పవన్ కళ్యాణ్ ఎందుకు ఆరా తీశారు? మరో వంద మంది పాస్టర్లను టార్గెట్ చేసినట్లు సమాచారం ఉంది. ఈ విషయాన్ని ట్రంప్ దృష్టిలోకి తీసుకుని వెళ్లానన్నారు. ఇక్కడ న్యాయం జరగకపోతే ఎస్బీఐ వరకు తీసుకువెళ్తారని పేర్కొన్నారు. ప్రవీణ్ తాగేసి ఉంటే విజయవాడలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. సీఎం చంద్రబాబుకి చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.